Telangana రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన కాలం సందర్భంగా నిన్న అంటే ఆదివారం నిన్న శనివారం అయితే మాత్రం సీఎం Revanth reddy రైతు బంధు గతంలో మాజీ సీఎం ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్నే ఇందిరా ఇందిరమ్మ రైతు భరోసాగా మార్చి కేవలం రైతుకు ఎకరాకు పన్నెండు వేలు మాత్రమే ఇస్తామని ప్రకటించారు. ఈ విషయంపై మనతో పాటు మాట్లాడటానికి BRS నేత సీనియర్ లీడర్ Ponnala Lakshmaiah గారు ఉన్నారు. సార్, ఇట్లా రైతు బంధుకి పన్నెండు వేలు ప్రకటించారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ముఖ్యమంత్రి లేకుండా ఏం మాట్లాడిండు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు, ముఖ్యమంత్రిగా మాట్లాడితే ఎట్లా వస్తుందని మరపించేటందుకు, భ్రమింపజేసేందుకు, దోకా చేసేందుకు, తప్పుకునేటందుకు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని దైన్య స్థితిలో ఉండి ప్రజాపాలన గురించి అర్థం చేసుకోలేక, పాలన వ్యవహారాలు అర్థం కాక, ఆ అడ్మినిస్ట్రేషను వెంటరాక, ఈ మంత్రులు వీళ్ళు ఇదో పరిపాలన, ఇదో ప్రభుత్వమా? ఇంతకంటే ఏం చెప్పమంటావు? మనం కూర్చుందాం, మీ చా స్టూడియోలోకి వచ్చేసి అరగంట గంట రెండు గంటలు పెట్టండి, మొత్తం విషయాలు చెప్తాము. ఏమున్నది ఒక్క మాట మీద ఇది మాట్లాడి Ponnala Lakshmaiah మాట్లాడినట్టు అదొకటేనా? వీళ్ళు ఏమన్నా ఏమన్నా మనుషులేనా? ఎవరి గురించి మాట్లాడాలా? ఏదో మనుషులు అన్నీ తప్పులు జరుగుతాయి, పొరపాటు జరుగుతాయి, అపోహలు కలిగిస్తారు. కానీ వాస్తవాలను సరిదిద్దుకునే అవకాశం తీసుకోకుండా అవాస్తవాలతోటి ప్రజల్ని మోసం చేసేటువంటి వాళ్ళ మీద ఇంకేం మాట్లాడతామయ్యా? అందులో ఈనాడు అది చూపెడుతున్నారా? ముఖ్యమంత్రి మాట్లాడతాడు కాబట్టి మంచిగా వస్తుంది అన్నిట్లల్లో. అదే ఊళ్ళోకి పోయి మీరు అడగండి రైతులను, రుణమాఫీ అయిందా? ఎంతమందికి అయింది? ఏమైంది? గతంలో ఇచ్చిన ఎందుకు ఇస్తలేరు? మూడే ప్రశ్నలు మీకు. నేను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇంత మాట్లాడుతున్నాను. మూడే సమస్యలు. ఈ మూడింటి మీద ప్రశ్నలు అడిగి మీరు మళ్ళీ రండి, తర్వాత నేను ఎన్ని గంటలైనా మాట్లాడతాను. ఒకటి, పేదలకు ఇచ్చే కార్యక్రమాలు, రైతులు కానీ మహిళలు కానీ అన్ని ఏ కార్యక్రమాలైనా సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వాలలో ఉన్నాయి, మీరు అమలు చేస్తామని గ్యారంటీ మీ ముందు చెప్తారా? ప్రజల ముందు చెప్తారా? అది చెప్తూనే మేము ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏమున్నాయో, అంటే ప్రభుత్వం గురించి తెలుసుకోక, ఆర్థిక పరిస్థితి తెలుసుకోకుండా మాట్లాడినా అనుకోవాలనా? ఎన్ని సంవత్సరాలున్న అధికారంలో ఉన్న పార్టీ కదా, అర్థం చేసుకోకుండా మాట్లాడతారని అంటే బాగుంటుందా? అర్థం చేసుకునే హామీలు ఇచ్చారు కదా, దేశ నాయకులు కూడా మాట్లాడారు కదా, దేశ నాయకులు పార్టీ పెద్దలు కూడా మాట్లాడారు కదా. అటువంటప్పుడు అర్థం చేసుకొని మాట్లాడిన వాళ్ళు ఇవన్నీ అమలు చేస్తాం ఖచ్చితంగా అని మళ్ళీ ఒకసారి చెప్పగలుగుతారా మీ ముందు? నా ముందుకు రమ్మనండి. లేదు, ఇవి కాకుండా కొత్తగా తీసుకొచ్చే విషయాలు ఏది, మూసీకి లక్ష యాభై ఐదు వేల కోట్లు, గ్రీన్ పవరు దాదాపు ఇరవై వేల మెగావాట్లు అంటే లక్ష ఇరవై వేల కోట్లు, లక్ష నలభై వేల కోట్లు, ఇరవై నాలుగు లక్షల ఇండ్లు అదొక you know లక్ష ఇరవై వేల కోట్లు. అది కాకుండా ఏదో సిటీ అని చెప్పి పదిహేడు వేల ఎకరాలు కొంటామంటే ఎకరం రూపాయికి వస్తుందా పావులకు వస్తుందా? దానికి ఎంత అవుతుందో తెలుసా? లక్ష రూపాయలైనా ఎంత అవుతుంది? పదిహేడు వేలకు పదిహేడు లక్షల కోట్లు. ఐదు లక్షలు అయితే ఎంత అవుతుంది? ఎనభై ఐదు వేల కోట్లు. మరి కొనసాగించేది చెప్తలేరు, ఇచ్చిన హామీల గురించి చెప్తలేరు. మళ్ళీ కొత్తగా మీరు పెడుతున్నారు కదా, కొత్తగా మాట్లాడుతున్నారు కదా, ఇది ఆరేళ్ళలో, ఇది ఐదేళ్ళలో, ఇది నాలుగు, వీటన్నిటికీ డబ్బులు ఎట్లా వస్తాయో చెప్తారా? అది అడిగిరండి దయచేసి. ధన్యవాదాలు.
కెమెరామెన్ నీరజ్తో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.